హలో అండి, అందరికీ నమస్తే. పూర్ణం బూరెలు ప్రతి పండుగకు చేసేవాళ్ళు కూడా ఉంటారండి. చాలామందికి ఇష్టం కూడా, కానీ సరిగా వస్తాయో రావో, ఎక్కువ టైం కూడా పడుతుంది అని చేయకుండా ఉండిపోతారు కదా. ఇలా సింపుల్గా చాలా టేస్టీగా తక్కువ టైంలో పూర్ణం బూరెలను చేసుకోవచ్చు.
ముందుగా ఒక గ్లాస్కి మినపప్పు తీసుకుని 2 సార్లు బాగా వాష్ చేసుకుని 4 నుంచి 5 గంటలు నానబెట్టుకోవాలి.
ఒక గ్లాసు శనగపప్పు కడిగి నానబెట్టుకోవాలి. ఇది ఒక అరగంట నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక గ్లాస్కి ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ చాలా సన్నగా ఉండేలా చూసుకోండి. ఈ రవ్వని 2 సార్లు ఇలా బాగా వాష్ చేసుకొని వాటర్ని తీసేసి రెడీ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వలోకి ఒక గ్లాస్కి బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి తడిసేలాగా ఒక గ్లాస్కి వాటర్ వేసుకొని ఇలా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్ణాలని ఎప్పుడు బియ్యం నానబెట్టి చేసుకుంటాం కదండి, ఇలా ఈసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చూపిస్తాను ప్రాసెస్ అంతా. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకుంటే బాగుంటుంది టైం ఉంటే. పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిన పప్పుని వాటర్ అన్ని తీసేసి ఇలా మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మెత్తగా ఉడికినట్టయితే ఇలా స్పూన్తోనే ఈజీగా మ్యాష్ అయిపోతుంది. దీనిలోకి ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఈ తీపి సరిపోతుందండి, మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. దీనిలోకి కొంచెం ఇలాచీ పొడి, ఒక 2 టీ స్పూన్ల నెయ్యి, కొంచెం పచ్చకర్పూరం వేసుకొని ఇలా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా గిన్నెకి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు నానపెట్టుకున్న మినపప్పుని మిక్సీలో వేసుకొని లేదా గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. పప్పును మిక్సీలో పట్టినప్పుడు పప్పు కొంచెం వేడయి అంత మెత్తగా రాదు కదండి, వాటర్ ఎక్కువ పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఫ్రిడ్జ్లో నుంచి చిల్డ్ వాటర్ తీసి మనం గ్రైండ్ చేసుకున్నట్టయితే పిండి చాలా స్మూత్గా ఫ్లఫీగా ఉంటుంది. ఇప్పుడు మనం పట్టుకున్న మినప్పిండిని ఆల్రెడీ కలిపెట్టుకున్న రవ్వలో వేసి ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా గట్టిగా కలుపుకోకుండా చూడండి, ఈ విధంగా జారుడులా ఉండాలి. అప్పుడే మనకి ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం చిట్లిపోకుండా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈ టిప్స్ పాటించి చేసినట్టయితే పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ముందే రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం పిండి ఉంది కదండి, అది మనకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్ చేసుకుని రెడీ చేసుకోవాలి. పూర్ణాల కోసం పైన కోట్ చేసే పిండిని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలో ఈ బాల్ని వేసి పిండి మొత్తం అంతా పట్టేలాగా ఇలా మొత్తం ముంచేసి చేయితో కానీ లేదంటే ఇలా ఫోర్క్ కానీ స్పూన్తో కానీ వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కిందికి తోకల్లా రాకుండా మనం పిండిని తీసినప్పుడు గిన్నెకి రుద్దినట్టయితే తోకలు రాకుండా ఇలా రౌండ్గా చాలా బాగా వస్తాయి. మనం Purnalu ఆయిల్లో వేసుకునేటప్పుడు ఒకదానికొకటి ఇలా అతుక్కుపోతాయి కదండి, అవి కొంచెం వేడయ్యేంత వరకు వాటిని కదిలించకుండా అలానే వదిలేయాలి. మనం కదిలించినట్టయితే పైన పిండి పగిలి లోపల పూర్ణం బయటకు వచ్చి ఆయిల్ అంతా పాడవుతుంది. అందుకే బాగా వేడయిన తర్వాతనే కదిలించండి, ఈజీగా విడిపోతాయి. చూడండి, సూపర్గా వచ్చాయి కదా Purnalu. మనం బియ్యం నానబెట్టుకొని చేసుకున్న దానికన్నా ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా సూపర్గా వచ్చాయి. ఈసారి ఇడ్లీ రవ్వ బియ్యం పిండిని ఇలా నానబెట్టేసి ఈ రకంగా చేయండి. Purnalu చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇంత ఈజీగా ఇలా టేస్టీగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.